ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకటువంటి వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. మరి దినాన్ని యెరూషలేములో ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రదేశము రొదే అనే ఒక చిన్నది పేతురు చెరసాలలో నుండి సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేయగా పేతురుని దేవదూత బయటకు తీసుకొచ్చి విడిచిపెట్టిన తర్వాత ఈ కార్యం ఎంత మీకు తెలియాలి అంటే అపోస్తుల కార్యాలు పన్నెండవ అధ్యాయము మొదటి నుండి అక్కడ మనం చూస్తూ ఉంటే పదహారు వచనాల వరకు రాయబడతా ఉంటాయి. ఇందులో మనం చూస్తే ఆ పన్నెండవ అధ్యాయం ఐదవ వచనం, పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ సంఘం అంతా కూడా కలిసి ఇది ఎవరిల్లి అని మనం గుర్తుపడితే చూడండి, ఇక్కడ ఏదంటే యోహాను తల్లైన మరియా, అంటే మార్కు అను మారు పేరు గల యోహాను తల్లైన మరియా ఇంటికి వచ్చెను. అక్కడ అనేక మంది కూడి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడే ఈ యొక్క స్థలంలో ఉండి ప్రార్థన చేస్తున్నారు. రొదే అని చిన్నది, రొదే అనగా గులాబీ పువ్వు అని అర్థము. మరి చూడండి, ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, ఈ తలుపు తడతా ఉన్నాడు. ఈ తలుపు తడతా ఉంటే లోపలుండే ఆమె స్వరము విన్నది. దేవునికి స్తోత్రం. ఈ రాత్రి ఈ యొక్క స్థలాన్ని చూడండి, దేవుని మహిమపరచండి, దేవుని దీవించును గాక.